V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రిలో ఈరోజు డిప్యూటీ కలెక్టర్ B.V. రమణ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించారు.
నా పేరు జి సత్యనారాయణ. కేజీహెచ్లో మేనేజర్గా చేస్తున్నాను. సారు మాకు అడ్మినిస్ట్రేటర్గా వచ్చారు, డిప్యూటీ కలెక్టర్ హోదాలో ఉండి. ఇప్పుడు ఏంటంటే రెండు ఏఎంసీ అండ్ కేజీహెచ్ని మర్జ్ చేసి సార్ని రెండింటికి కూడా అడ్మినిస్ట్రేటర్గా పెట్టారు. దీనివల్ల ఏంటంటే సార్ ద్వారా అనేక మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా పేషెంట్ల విషయంలో అవనండి, పేషెంట్ కేర్ విషయంలో అవనండి, అన్నీ కూడా చాలా ఆధ్వర్యంలో బాగా చేస్తారని గవర్నమెంట్ ఏంటంటే డిసైడ్ చేసుకుని స్టేట్లో మొత్తం అంతా ఇలా తయారు చేసింది. ఇప్పుడు ఇంకా చాలా ప్రభుత్వ ఆసుపత్రి చాలా చక్కగా వెళ్తుందని నేను అనుకుని కోరుతున్నాను.
సార్తో
ఉన్నది ఏంటంటే నాకు నేను అన్ని చూస్తున్నాను సార్ని, వెరీ నాలెడ్జ్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, ప్లస్ సాఫ్ట్. మరి ఏదైనా సరే స్పీడ్గా కార్యక్రమం మీద కాన్సన్ట్రేషన్ పెట్టి స్పీడప్ చేసి కార్యక్రమం చేయాలని, 10 మందికి మంచి చేయాలని ఆలోచన ఉన్నట్టుగా సార్ నేను అబ్జర్వ్ చేశాను.
Actually, presently I am an FAC for this institution అనమాట. So I am AMC Andhra Medical College assistant director. So మనకు నిన్న అవర్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ వచ్చి జాయిన్ అయ్యారు. మీకు తెలుసు, so government already decided to <clears throat> bring one another cadre to ensure that administration will be better at the hospital level, to ensure that all this, especially drugs, availability of drugs and all these security and sanitation, everything will be in streamlined so that the superintendent can concentrate its whole effort into the clinical effort, so that administrator can be divided and that can be given the some part that administrator. So our Ramana garu has joined here and we are welcoming him for his <clears throat> planning for this institution upgradation. Thank you.
నమస్కారం అండి. నా పేరు వెంకటరమణ, డిప్యూటీ కలెక్టర్. కొత్తగా అడ్మినిస్ట్రేటర్గా ఇక్కడ అపాయింట్ చేశారు. ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్ తణుకు చేశారు. ఇది కొత్తగా క్రియేట్ అయిన పోస్టు. మెడికల్లో రెండు విభాగాలు, surgical and non surgical. Non surgical issues అన్ని అడ్మినిస్ట్రేటర్గా చూస్తాం, సర్జికల్ ఇష్యూస్ సూపరింటెండెంట్గా చూస్తాం. ఓవరాల్ హెడ్ సూపరింటెండెంట్ గారు, అతని ఆధ్వర్యంలో హాస్పిటల్ అంతా.
రన్ అవుతుంది. అయితే అతను ఫ్రీ గవర్నమెంట్ డీటెయిల్గా ఆలోచించి సూపరింటెండెంట్ గారికి పేషెంట్స్కి ఎక్కువగా సర్వీసెస్ ఇవ్వటానికి, పబ్లిక్ సర్వీస్ ఇవ్వటానికి ఉద్దేశించి ఈ అడ్మినిస్ట్రేషన్ సైడ్ ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల అటు ఇబ్బంది అవుతుందని అడ్మినిస్ట్రేషను, ఈ ఆఫీసు, ఈ ఎస్టాబ్లిష్మెంట్, ఈ సిస్టమ్ అంతా చూడటానికి అడ్మినిస్ట్రేటర్గా మమ్మల్ని అపాయింట్ చేశారు. ఇది కొత్త పోస్ట్ కనుక మేము ఇప్పుడిప్పుడే దీని మీద కొంత అవగాహన పెంచుకోవాల్సి ఉంది. దీంట్లో భాగంగా నిన్న రిపోర్ట్ చేశాము. అంటే అది గవర్నమెంట్లో 2వ తారీఖు రిపోర్ట్ చేసాము. వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం నిన్న రిపోర్ట్ చేశాము. ఇక్కడి నుంచి ఇక మా జాబ్ చార్ట్ ప్రకారం ముందుకెళ్తాం. చైల్డ్హుడ్ అంతా Srikakulam, my brought up up to degree, post graduation ఇక్కడ ఏయు. డిప్యూటీ కలెక్టర్గా 2015 నుంచి చేస్తున్నాం. ఇక్కడే స్టీల్ ప్లాంట్ చేసాం అంతకుముందు, ఎన్ఏఓబి చేసాం, ల్యాండ్ ప్రొటెక్షన్ కూడా చేసాం. తర్వాత కోవిడ్లో నోడల్ ఆఫీసర్గా ప్రథమ హాస్పిటల్ చేసాం. తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్ అవ్వడం, అగైన్ మళ్ళీ ఈ పోస్ట్లో ఇక్కడ రావడం జరిగింది. ఆ మధ్యకాలంలో ఆర్డీఓ అమలాపురం, ఆర్డీఓ కాకినాడ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే సర్వీస్ ఇచ్చే అవకాశం కలిగింది. ఈవెన్ రెవెన్యూలో కూడా సర్వీస్ ఇస్తాం కానీ అది డిఫరెంట్ సర్వీస్. బట్ ఇక్కడ డైరెక్ట్గా యాజ్ ఏ పేషెంట్గా వచ్చేటప్పుడు వాడికి ఇచ్చే సర్వీసు వాడి లైఫ్తో కూడుకున్నది కనుక అందులో మనం భాగస్వాములు అయినందుకు హ్యాపీగా
కొందరు
అది అపోహ. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కంటే government hospital highly qualified persons ఉంటారు, సర్వీసెస్ బాగుంటాయి, అన్నీ ఫ్రీగా పేదవాడికి అందుబాటులో ఉండేది ప్రభుత్వ హాస్పిటలే. కనుక వాళ్ళు దాని మీద అవగాహన పెంచుకొని ఇక్కడికి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. నెక్స్ట్ ఉత్తరాంధ్రకే కాదు, మన ఎంటైర్ ఏపీలో కేజీహెచ్కి ఒక బ్రాండ్ ఉంది, దాన్ని ఇప్పటివరకు కంటిన్యూ చేస్తున్నారు.
బ్రాండ్.
కనుక ఏ పేషెంట్ అయినా హ్యాపీగా కేజీహెచ్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.